పలాస కేంద్రంగా ఒడిశా కల్తీ వాటర్ బాటిళ్లు దిగుమతి. గుర్తింపు పొందిన కంపెనీలు ఆ పేరుతో అక్రమ ఆహా గుర్తింపు పొందిన కంపెనీ ఇల్లీగల్ వేరే స్టిక్కర్లు వేస్తారన్నమాట. సేమ్ చూడడానికి అట్లనే ఉంటుంది. కిన్లీ బాటిల్ కిన్లీ బాటిల్ పక్కన పక్కన పెడితే ఇక మన ఏది కవల పిల్లల లెక్కనే ఉంటాయి అన్నమాట. గుర్తింపు పొందిన కంపెనీ నీళ్లు ఆ పేరుతో అక్రమ నీటి బాటిళ్లు అమ్మకాలు. పలాస చివ చివరిలో ఈ అక్రమ వాటర్ బాటిళ్ల విక్రయము. అధికారులకు మాకు అండగా ఉంటే మీ రాతలు మాకేమి చేస్తాయి. రోజు ఐదు లక్షలు కల్తీ వాటర్ అమ్మకాలు. ఒకసారి చూసుకోవాలి. ఇది బార్లీ కిన్లీ అంట. సేమ్ ఎవరైనా చదువు రాని వాళ్ళు ఉంటారే ఇది మంచి కంపెనీ కదా అని కన్ఫ్యూజ్ అయిపోతారు. కొంచెం అవగాహన ఉన్న వాళ్ళేమో గుర్తుపడతారు, కానీ ఇక చదువు రాని వాళ్ళు ఏమైనా ఉంటే కథం. ఆ కింది బాటిల్ ఇరవై రూపాయలు, ఇవి కూడా ఇరవై రూపాయలకి అమ్ముతుంటారు అనమాట. కాకపోతే షాపులకు కమిషన్ ఎక్కువ వస్తుంటుంది వీటి మీద. ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇల్లీగల్ వాటర్ దందా నడుస్తుంది. ప్రజలారా జాగ్రత్తగా ఉండరు. ఎటన్నా పోయేది ఉంటే మీరే వాటర్ బాటిల్ తీసుకొని నీళ్లు పోసుకొని పోరు, కానీ షాప్లో పోటీ దుకాణంలో పోటీ నీళ్లు కొనుక్కొని తాగకూరి. ప్రభుత్వం నిబంధనలు ఇలా తొంగలు తొక్కి అక్రమ వ్యాపారం చేసేందుకు వీలుగా ఆ పలాస చివరి ప్రాంతం అయిన మారుమూల ప్రాంతంలో ఈ అక్రమ వాటర్ బిజినెస్ జరుగుతుంది. కల్తీ మంచినీటి వాటర్ బాటిళ్ల వ్యాపారం యథేచ్ఛగా జరుగుతుంది. వేసవి కాలము అక్రమ వాటర్ బిజినెస్ వ్యాపారం జోరు అందుకుంది. వేసవి కాలంలో రోజు రోజుకు ఎండలు మండిపోవడంతో వాటర్ బాటిళ్లకు డిమాండ్ పెరుగుతుంది. ప్రజల నుంచి వస్తున్న గిరాకీకి అనుగుణంగా వ్యాపారులు తమ ఇష్టారాజ్యంగా కల్తీ లేబుళ్లతో ఆ బిస్లరీ, బార్లీ, కెల్నే ఆ డూప్లికేట్ వాటర్ బాటిళ్లు ప్రజల నోట్లు నోట్లు కొట్టి డబ్బులు దండుకుంటున్నారు. చూడాలి ప్రజలారా, ఇట్లా ఇల్లీగల్గా అయినటువంటి వాటర్ దందా నడుస్తుంది కాబట్టి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలి. దాంట్లో కెమికల్స్ ఇవన్నీ వేస్తుంటారు ఫిల్టర్ కానీ, కాబట్టి మన ఇంటి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు వాటర్ బాటిల్స్ క్యారీ చేసుకుంటే బాగుంటుంది. అధికారులు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం ప్రజావాణి పత్రిక తరఫున.